గ్రూప్స్కి సంబంధించి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వారికి ఒక వార్త అనేది తెలిసే ఉంటుంది. గత 2-3 ఏళ్ళుగా ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఉన్న వాళ్ళకి ప్రిలిమ్స్ అనేది ఉండదు, కేవలం ఒకే ఒక పేపర్ అయితే ఉంటుంది గ్రూప్ 1 మినహా. మిగిలిన అన్ని పరీక్షలకు కూడా భర్తీ అనేది చేసేందుకు ప్రిలిమ్స్ని అయితే తొలగిస్తున్నట్టుగా ఒక ఆలోచన అయితే చేస్తున్నట్టుగా APPSC నుంచి గతంలో అప్డేట్ అయితే వచ్చింది, ఇది వాస్తవం. అయితే మొన్న మనకు వచ్చినటువంటి రెవెన్యూ శాఖలో 670 జూనియర్ అసిస్టెంట్ కంప్యూటర్ అసిస్టెంట్కి సంబంధించిన ఉద్యోగాల భర్తీకి మాత్రం స్క్రీన్ టెస్ట్ ఉంటుంది, మెయిన్స్ కూడా ఉంటుందని చెప్పి వారు చెప్పారు. ఓకే, సో దానికి సంబంధించి ఈరోజు మనకు ఈనాడులో వచ్చినటువంటి ఈ కథనం అయితే మనం చూద్దాం. ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నారు, ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది కూడా వారు కొంచెం చెప్పడం జరిగింది క్లుప్తంగా చూద్దాం. గ్రూప్ 1 మినహా మిగిలిన ఉద్యోగాల భర్తీకి ప్రిలిమ్స్ను తొలగించాలన్న ఆలోచనను APPSC విరమించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెవెన్యూ శాఖలో 670 junior assistant cum computer assistant ఉద్యోగాల భర్తీకి జారీ చేసిన ప్రకటనలో స్క్రీనింగ్, మెయిన్స్ ఉంటుందని ప్రకటించడంతో APPSC మనోగతం బయటపడింది. ఇతర ఉద్యోగాల భర్తీలో ఇదే విధానాన్ని కమిషన్ అవలంబిస్తుందా లేదా అని నిరుద్యోగులు ఎదురుచూస్తున్నారు. పరీక్ష నిర్వహణలో స్థిర నిర్ణయాలు లేకుంటే నష్టపోతామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2016కు ముందు గ్రూప్ 1 మినహా మిగిలిన ఉద్యోగాలకు కేవలం ఒకే పరీక్ష అయితే నిర్వహించేవారు, అది మీ అందరికీ కూడా తెలిసిందే. అయితే మరింత సమర్థులైన అభ్యర్థులను ఎంపిక చేయాలన్న ఉద్దేశంతో రెండు పరీక్షలు ప్రిలిమ్స్ని, మెయిన్స్ని కండక్ట్ చేయాలన్న ఒక విధానాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ క్రమంలో గ్రూప్ 2, గ్రూప్ 3 వంటి ఉద్యోగాల నోటిఫికేషన్లో లక్షల్లో దరఖాస్తులు అనేది వస్తుండడంతో ఆఫ్లైన్లో ప్రిలిమ్స్ని నిర్వహిస్తున్నారు. దీనిలో అర్హత సాధించిన వారిని 1:50 రేషియోలో మెయిన్స్ పరీక్షకు అనుమతిస్తున్నారు. ఒక నోటిఫికేషన్ వచ్చి నియామకాలని పూర్తయ్యేందుకు కనీసం 1-2 ఏళ్ళు అయితే పడుతుంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వంతో చర్చించిన అనంతరం ప్రిలిమ్స్ అనేది లేకుండా కేవలం ఒకే పరీక్ష ద్వారా నియామకాలు చేపడతామని ఇటీవల APPSC ప్రకటించింది. అయితే అధికారికంగా ఉత్తర్వులు వెలువడలేదు. ప్రిలిమ్స్ నిర్వహించకుండా కేవలం ఒకే పరీక్ష కనుక నిర్వహించినట్లయితే ప్రతిభావంతులు నష్టపోతారని పలువురు నిరుద్యోగులు కమిషన్ అయితే విజ్ఞప్తి చేశారు. ఓకే, అదే సమయంలో ఒకే పరీక్షను పకడ్బందీగా నిర్వహించాలని, దీనివల్ల సమయం, ఖర్చు ఆదా అవుతాయని మరికొందరు కమిషన్ దృష్టికి తీసుకొచ్చారు. వీటిపై తర్జన భర్జనల అనంతరం రెవెన్యూ శాఖలో 670 ఉద్యోగాలకు ప్రిలిమ్స్ని, మెయిన్స్ను కూడా నిర్వహించి భర్తీ అనేది చేస్తామని కమిషన్ ప్రకటించింది. దీనికి డిగ్రీ అర్హత కావడంతో 4 లక్షల మంది వరకు దరఖాస్తు చేస్తున్నారని చెప్పి భావించవచ్చు. అంతకన్నా ఎక్కువ మంది అప్లై చేసినా సరే మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే మనం గతంలోనే ఈ పోస్టులకు సంబంధించి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే చాలా హెవీగా మనకు దరఖాస్తు అయితే వచ్చాయి. మరి గత 2-3 ఏళ్ళుగా మనం గమనించినట్లయితే పెద్దగా నోటిఫికేషన్స్ అనేవి APPSC నుంచి రాలేదు. ఇందులో చాలామంది కూడా డిగ్రీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి తప్పనిసరిగా వీటికి ఎక్కువగానే వస్తాయని చెప్పి మన అంచనా.
ఓకే, రాష్ట్ర ప్రభుత్వం 2019 మార్చిలో నోటిఫికేషన్లో పేర్కొని ఒక్కో ఖాళీ భర్తీకి 200 దరఖాస్తులు దాటితే ప్రిలిమ్స్ నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసింది. అంతకుముందు సర్వే శాఖలో 5 అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టులకు 5,000 వరకు దరఖాస్తులు అయితే వచ్చాయి. 2 పరీక్షలు జరిపారు. ఇలాంటి వాటికి ఒకే పరీక్ష నిర్వహించేలా ఉత్తర్వులు సవరించే విషయాన్ని పరిశీలిస్తున్నారు. ఒకే రోజు 50,000 మందికి ఆన్లైన్లో నిర్వహించే పరీక్ష నిర్వహించే అవకాశం అయితే ఉంది. ఓకేనా, ఈ విధంగా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. ఓకే, సో ఇటువంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.